అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. Welcome to Kommasani presents. ఈరోజు తోటకూర రైస్ తోటి మీ ముందుకు వచ్చేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు ఇష్టం లేదు అన్న వాళ్ళకి ఇలా తయారు చేసి పెట్టండి. లంచ్ బాక్సుల్లోకైనా మీరు ఇంట్లో పెట్టిన ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పులిహోర, బిర్యానీ ఇలా కాకుండా ఇలా తోటకూరతో కూడా ఏదైనా స్పెషల్ అకేషన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇది ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. పోషక విలువలు ఏమీ పోకుండా చాలా హెల్తీగా మనం ఈ రైస్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దానికోసం ముందుగా కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే తోటకూరని తీసుకుంటున్నాను. తోటకూరని కాడలతో సహా తీసుకోవచ్చు. మనం దీన్ని గ్రైండ్ చేస్తాం కాబట్టి మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని కాడలతో పాటు తీసుకోండి. తర్వాత తోటకూరని నార్మల్ వాటర్ తోటి ఒక 4-5 సార్లు వాష్ చేసేసుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీరను కూడా కొంచెం కొంచెంగా తీసుకొని వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత కొత్తిమీర, పుదీనాని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద బాండీని పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఓన్లీ తోటకూరని మాత్రమే బాండీలోకి వేసేసుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఆకుకూర అంతా కూడా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆకుకూర మగ్గిన తర్వాత దీంట్లోకి 7-8 రెబ్బల వరకు చింతపండుని తీసుకొని బాండీలోకి వేసేసుకోండి. చింతపండు వేసిన తర్వాత కూడా ఒక అర నిమిషం వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి గోరువెచ్చగా అయ్యే వరకు చల్లార్చుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఇందాక కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనాను కూడా వేసేసుకొని ఒక 4-5 చిన్న అల్లం ముక్కలు, 3-4 పచ్చిమిరపకాయలని సగానికి తుంపేసి వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ముందు పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసి మరి కొంచెం మెత్తగా పేస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో స్టవ్ వెలిగించేసేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, 2 లవంగాలు, ఒక చెక్కని వేసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక యాలుక్కాయను కూడా వేసేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అవి ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్నటువంటి తోటకూర పేస్ట్ని కూడా వేసేసుకొని జార్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసి ఆ వాటర్ని కూడా బాండీలోకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి.
మరి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఒకసారి కలిపేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, తగినంత ఉప్పును కూడా వేసేసుకొని మరొకసారి మొత్తం కలుపుకోవాలి. మొత్తం ప్రాసెస్ అయిపోవడానికైతే ఒక 10 నిమిషాలు పడుతుంది, అంతకంటే ఎక్కువ టైం పట్టదు. దీంట్లోకి అర స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని వేసుకోండి, లేదు అని అంటే కారాన్నైనా యూస్ చేసుకోవచ్చు. కలిపేసుకున్న తర్వాత సైడ్స్కి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది, అంతవరకు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, తొందరగానే ఉడికిపోతుంది. కాస్త ఆయిల్ రిలీజ్ అవుతుంది అనుకున్నప్పుడు కొన్ని జీడిపప్పు, ఒక స్పూన్ నెయ్యిని వేసేసుకొని మరొకసారి మొత్తం కలిపేసుకోండి. ఈలోపు అన్నాన్ని ఉడికిచ్చి ఒక ప్లేట్లోకి వార్చుకొని పెట్టేసుకోండి. మరి వేడివేడిగా వేస్తే మనం కలుపుతున్నప్పుడు తుంపులు తుంపులు అయిపోతుంది కాబట్టి రైస్ కాస్తంత వేడి తగ్గిన తర్వాతే వేసేసుకోవాలి. అంటే ముందుగానే రైస్ని ఉడికించి పక్కన పెట్టుకోండి. రైసు పొడి పొడిలాడుతూ ఉండాలి. రైస్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని తోటకూర పేస్ట్ అంతా కూడా రైస్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు రైస్ కూడా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండండి. పూర్తిగా తోటకూర పేస్ట్ అంతా కూడా రైస్కి పట్టేసిన తర్వాత ఒక నిమిషం అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే తోటకూర రైస్ అయితే తయారైపోతుంది. దీనికి కాంబినేషన్గా మనకి ఏ కర్రీ కూడా అవసరం లేదు. ఇలా ఓన్లీ నార్మల్గా రైస్ లాగా తినేస్తే సరిపోతుంది. అదే చాలా ఫ్లేవర్ తోటి టేస్ట్ తోటి ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో తయారు చేసుకోండి, మీ అందరికి కూడా బాగా నచ్చుతుంది. Thank you for watching.